మరోమారు JEE మెయిన్స్ లో jangareddigudem విద్యా వికాస్ విద్యా సంస్థలు తన సత్తా చాటింది. ఏలూరు జిల్లాలో అత్యుత్తమ పర్సంటేజ్ తో అగ్రభాగాన నిలిచింది. ఉత్తమ గ్రేడ్ సాధించిన విద్యార్థులను పూల బుకేలతో విద్యా వికాస్ యాజమాన్యం ఘనంగా సత్కరించింది. Rachaprolu Bhaskar John Benson 97.68 percentile, Shanmukha Naga Chaitanya 95.35 percentile, CH Sujith 91.33 percentile సాధించగా 80 పర్సెంటైల్ పైబడిన వారు 11 మంది ఉన్నట్లు SITINEWS తో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా వికాస్ డైరెక్టర్స్ సతీష్ చంద్, కరస్పాండెంట్ శ్రీనివాస్, వి ప్రసన్నలక్ష్మి, పి లక్ష్మీ ప్రసన్నలు పాల్గొని విద్యార్థులకు మిఠాయిలు పంపిణీ చేసి అభినందించారు. ఏలూరు జిల్లాలో JEE మెయిన్స్ మొదటి సెషన్లోనే విద్యా వికాస్ ప్రభంజనం సృష్టించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఎంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థుల ప్రతిభా పాటవాలను విద్యా వికాస్ యాజమాన్యం కొనియాడింది. ఈ సందర్భంగా జేఈలో ఉత్తమ పర్సంటేజ్ సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ చక్కటి విద్యా బోధన కారణంగానే ఈ స్థాయిలో అధిక శాతం సాధించినట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న ప్రకటించినటువంటి ఎన్టీఎస్ఈ ఫలితాల్లో ఐఐటి JEE mains ఫలితాలు ఇవి. ఈ ఫలితాలలో మా విద్యా వికాస్ విద్యార్థులు 35 మెంబర్స్ని మేము ప్రిపేర్ చేశాం ఈ JEE mains ఎగ్జామినేషన్స్కి. ఇందులో 11 మెంబర్స్కి మంచి పర్సంటేజ్ రావటం జరిగింది. టోటల్గా 14.5 లక్షల మంది ఇండియా వైడ్ ఈ ఎగ్జామ్స్ రాశారు. అత్యుత్తమంగా మన ఏలూరు జిల్లాలో మా విద్యా వికాస్ విద్యార్థులు ఈ జిల్లాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించారు. 11 మందిలో ఈ బెన్ జాన్సన్ 97.68, అలాగే ఘంటా షణ్ముఖ నాగ చైతన్య 95.35%, సుజిత్ 91.33%, ఇలా టోటల్గా అత్యుత్తమ పర్సెంటేజ్ 11 మెంబర్స్ సాధించారు. ఈ విజయాలు సాధించడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, అలాగే ఈ విజయాలు సాధించడానికి కృషి చేసినటువంటి మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే నెక్స్ట్ టైం కూడా, నెక్స్ట్ స్లాట్లో కూడా తప్పనిసరిగా ఇంకా అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేస్తాం. అలాగే రాబోయే ఎంసెట్లో కానీ ఐపీ ఎగ్జామ్స్లో కానీ జిల్లాలోనే అద్భుతమైన ఫలితాలు సాధించడానికి ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఇలాగే జిల్లాలో, ఏలూరు జిల్లాలోనే అత్యుత్తమమైన ఫలితాలు మా విద్యా వికాస్ విద్యార్థులు సాధించుతున్నారని చెప్పడానికి గర్వపడుతున్నాం. Thank you.
నిన్న ప్రకటించినటువంటి JEE mains ఫలితాలలో మా విద్యా వికాస్ విద్యా సంస్థలు విద్యార్థులు మంచి ఫలితాలను సాధించడం జరిగింది. మొదటగా భాస్కర్ బెన్సన్ అనే కుర్రాడు 97.68, అలాగే జి చైతన్య 95.35 పర్సెంటేజ్, అలాగే సిహెచ్ సుజిత్ 91.33 పర్సెంటేజ్తో విజయం సాధించడం జరిగింది. అట్లాగే 80% అబౌవ్ 11 మంది విద్యార్థులు సాధించడం జరిగిందండి. ఈ విజయాలు సాధించినటువంటి విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాం. అట్లాగే ఈ విజయాలు సాధించడానికి, ఈ రిజల్ట్ ఫలితాలను మంచి ఫలితాలను సాధించడానికి కృషి చేసినటువంటి అధ్యాపకులకి, అలాగే మాకు సహకరించిన తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నేను విద్యా వికాస్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను.
నేను ఇంటర్మీడియట్ ఇక్కడ చదువుతున్నాను. నాకు మొన్న రిలీజ్ చేసిన ఎన్టీఏ రిజల్ట్స్లో నాకు 95.36 పర్సెంటైల్ వచ్చింది. ఈ పర్సెంటైల్ రావడానికి మా సార్స్ అందరూ, టీమ్ మేనేజ్మెంట్ అందరూ షెడ్యూల్స్ గట్టా వారం వారం ఎగ్జామ్స్ గట్టా పెట్టేవారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఇంకా ఇక్కడ పేపర్ అనాలిసిస్ కూడా చాలా వారం వారంగా పేపర్ అనాలిసిస్ ఉంటుంది. సో దీన్ని బట్టి ఇది కొద్ది బెస్ట్ కాలేజ్ ఈ చుట్టుపక్కల మనం అనుకున్నాం. దీనివల్లే నాకు ఎంత పర్సెంటేజ్ వచ్చిందని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆసిన్. నేను విద్యా వికాస్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. నిన్న ఎన్టీఏ రిలీజ్ చేసిన JEE మెయిన్స్ రిజల్ట్స్లో నాకు మంచి ఫలితం రావడం జరిగింది. ఈ ఫలితం రావడానికి కారణమైన మా తల్లిదండ్రులకు అండ్ మా లెక్చరర్స్కు నేను చాలా రుణపడి ఉంటాను. Thank you very much Vidya Vikas.
Sujith, నిన్న రిలీజ్ చేసినటువంటి ఎన్టీఏ రిజల్ట్స్లో నాకు 91.33 పర్సెంటేజ్ వచ్చింది. దీనికి నేను చాలా ఆనందపడుతున్నాను. ఈ రిజల్ట్ రావడానికి సహకరించినటువంటి మా టీచర్స్ అందరికి కూడా నేను thanks చెప్తున్నాను. ఈ రిజల్ట్ రావడానికి ముఖ్యంగా మాకు ఇక్కడ వీక్లీ ఎగ్జామ్స్ పెడతాం, అలాగే గ్రాండ్ టెస్టుల ద్వారా ఏ రోజుకి ఆ రోజు ఎగ్జామ్స్ పెడతాం. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఆ డౌట్ ఎక్స్ప్లెనేషన్ కూడా చేయడం వల్ల మాకు రిజల్ట్ రావడానికి ఇంకా చాలా సహాయపడిందని అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో విజయాలు సాధిస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు మాలిని. నేను విద్యా వికాస్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. నిన్ననే ఎన్టీఏ రిలీజ్ చేసిన మెయిన్స్ రిజల్ట్స్లో నేను మంచి పర్సెంటైల్ సాధించాను. ఈ పర్సెంటైల్ సాధించడానికి కారణం మా పేరెంట్స్, ఎలాగో మా ఉపాధ్యాయులు కూడా అంతే తోడ్పడ్డారు. సెకండ్ ఫేజ్లో మంచి పర్సెంటైల్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. Thanks to Vidya Vikas college.
John Benson. నిన్న రిలీజ్ చేసినటువంటి JEE మెయిన్స్ ఫలితాల్లో నాకు 97.68 పర్సెంటైల్ వచ్చింది. దీనికి నేను చాలా ఆనందిస్తున్నాను. దీనికి నాకు సహాయపడినటువంటి మా ఫ్యాకల్టీ మెంబర్స్కి, మా సార్స్కి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారు మాకు బాగా ప్రిపేర్ చేశారు. వాళ్ళు మాకు వీక్లీ ఎగ్జామ్స్ అని పెట్టి వాటిలో డౌట్స్ ఎక్స్ప్లెనేషన్ చేసి, మళ్ళీ గ్రాండ్ టెస్ట్లో కూడా మంచి డౌట్స్ ఎక్స్ప్లెయిన్, మొత్తం పేపర్ ఎక్స్ప్లెనేషన్ అని చేసి అన్ని బాగా చూసుకునే వాళ్ళు. మమ్మల్ని బాగా ప్రిపేర్ చేశారు. షెడ్యూల్ కూడా బాగా వేసి వాటిలో కూడా మొత్తం అన్ని పేపర్స్లోనూ డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు చూశారు. మళ్ళీ నేను ఎప్పుడైనా కాన్ఫిడెన్స్ లూజ్ అవుతున్నట్టు అనిపించినప్పుడు నన్ను మోటివేట్ చేసి నాకు సపోర్ట్గా ఉన్నారు. దీనికి నేను చాలా ఆనందిస్తున్నాను. దేవుడు నన్ను ఒక మంచి కాలేజీకి నడిపించాడని నేను నమ్ముతున్నాను. నాకు ఈ రిజల్ట్కి సహాయపడినటువంటి మా సార్స్కి, ప్రిన్సిపల్ సార్కి అందరికీ నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.